ఎస్సీ విభాగం ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజేఆర్ సుధాకర్ బాబు, చిత్తూరు Tirupati జిల్లాల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, పసల కృష్ణయ్య, శ్రీకాళహస్తి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు డాక్టర్ శంకర్, నియోజకవర్గ డాక్టర్ వింగ్ అధ్యక్షుడు Ankaiah, state grievance cell joint secretary Subhash, Nadamuni, Ramu, Raja, Sudha, Shekhar తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఎన్ని వచ్చినాయి? ఎనిమిది వందల ఎనభై. ఈ కార్యక్రమం ఇంకొక రెండు నెలలు సాగిద్ది, అన్ని జిల్లాలు తిరగాలగా. ఇంకొక అరవై రోజులు తీసేయండి, ఎన్ని రోజులు వస్తుంది? అరవై రోజులు తీస్తే ఎనిమిది వందల ఇరవై రోజులు. ఆ రోజు నుంచి మనం లెక్క పెడదాం. ఒకరోజు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రోజులు, ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజులు, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రోజులు, తర్వాత జీరో అయ్యి ఒకటో రోజుకి ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ప్రియ తనయుడు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, రెండు వేల ఇరవై ఏడులో వచ్చినా, ఇరవై తొమ్మిది వచ్చినా ఎన్నికలలో కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడైతే Tirupati కి ఎమ్మెల్యే ఎవరండి? మా అజయ్ చెప్పాడు నాకు, భూమన అజయ్ అంటే ఓ లెవెల్ క్రేజ్ అన్నాడు. నాకెందుకు అంత అనిపించట్లేదు మరి. ఏమండి, సీట్లో నుంచి లెగవాలిగా. ఏమండి, Tirupati కి రెండు వేల ఇరవై ఏడు అయినా ఇరవై తొమ్మిది అయినా ఈ Tirupati శాసనసభకి కాబోయే శాసనసభ్యుడు నువ్వునా? ఆ కోసం నువ్వేం చేస్తావు? నేను ఈరోజు కరుణాకర్ రెడ్డిని మీ అందరి తరపున అడుగుతున్నాను అన్న, ఈ రోజు నుంచి మా మాలా మాదిగలలో ఎక్కువగా ఎవరి మీద కేసులు ఎక్కువ ఉంటే వాళ్ళకే పదవులు ఇవ్వమని అడుగుతున్నాను అన్న. నేను.